హాయ్ అండి, నేను ఇవాళ అయితే మీకు ఆనియన్ రోస్ట్ దోశ ఎలా పోయాలో చూపిస్తానండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, పచ్చి కొబ్బరి తురుము, క్యారెట్ తురుము అన్నీ సన్నగా తరిగి ఇలా పక్కన పెట్టుకొని అన్నీ కలిపి పెట్టేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న తర్వాత పెనం పెట్టుకొని పెనం మీద ఒక గంటె పిండి వేసుకొని బాగా పత్తలాగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకొని ఇలా వేసుకొని దానికి సరిపడా లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి లైట్గా తింటేనే మంచిది. ఇప్పుడు లైట్గా కాలనివ్వాలండి, బాగా మాడనివ్వకూడదు. దోరగా కాలిన తర్వాత మూడు మడతలు వేసుకోవాలి. మూడు మడతలు ఎందుకు వేస్తారంటే ఉల్లిపాయలు కానీ ఇవి మనం వేసినవి ఉంటాయి కదా, అవి కొంచెం పచ్చిగా ఉండకుండా పైన వేడి తగులుతుంది కాబట్టి అవి కూడా బాగా మగ్గిపోతాయండి. అందుకోసం నేను అలా వేస్తాను. చూసారు కదండి, మా ఆనియన్స్ దోశ రెడీ అయిపోయింది. ఎంతో ఇష్టమైన దోశ అలా అలా వస్తుంది. మా దోశ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దోశ అయితే మాత్రం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది అరే మీరు ఎక్కువ దోశలే పెడతారు ఎప్పుడు వీడియోలు అంటే, మేము తినేవి ఇవేనండి, దోశలే తింటాం. చూపిస్తాను, అది గిన్నెతో రుద్దేది ఎలా అంటే ఇలా ఇలా గిన్నెతో రుద్దుతారండి, అందుకు చూపిస్తున్నాను. మళ్ళీ మా వారు కానీ మా పిల్లలు కానీ మేము కానీ అందరం ఎక్కువ దోశలే తింటామండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నా మీకు అందరికీ చాలా కృతజ్ఞతలండి.